మరిన్ని ఇంట్రెస్టింగ్ మూవీ అప్డేట్స్ ని ఇప్పుడు బ్రీఫ్ గా చూద్దాం.
భీమ్లా నాయక్ మూవీ యూఎస్ లో మిలియన్ మార్క్ దాటింది. $10 లక్షల పైనే అక్కడ వసూలు చేసింది. ఇక ఓవరాల్ గా ఓవర్సీస్ ఫస్ట్ డే కలెక్షనే 12 కోట్లు దాటాయని తెలుస్తోంది. రాధేశ్యామ్ మూవీకి సపోర్ట్ చేస్తున్నాడు దర్శకధీరుడు రాజమౌళి. రాధేశ్యామ్ సినిమాకు ఇప్పుడు జక్కన్న వాయిస్ ఓవర్ చెప్పాడట. కొత్త ట్రైలర్ లో అందుకు సంబంధించిన సీన్స్ ఉంటాయని తెలుస్తోంది. రౌడీ స్టార్ విజయ్ దేవరకొండ లైగర్ తర్వాత జనగణమనతో బిజీ అయ్యాడు. ఆ తర్వాత శివ నిర్వాణ సినిమా చేస్తాడట. సుకుమార్ తో అనుకున్న ప్రాజెక్టు మరికాస్త ఆలస్యమయ్యేలా ఉందని తెలుస్తోంది. ఇక రాధేశ్యామ్లానే పాన్ ఇండియా ప్రేమ కథకి సై అన్నాడట విజయ్. బాలయ్య గోపిచంద్ మలినేని తీస్తున్న మూవీ మఫ్టీకి రీమేక్ కాదని ఫిల్మ్ టీం తేల్చేసింది. ఇక ఇందులో డ్యూయల్ రోల్ వేస్తున్నాడట నటసింహం. తండ్రి కొడుకుల పాత్రలతో బాలయ్య ప్రయోగం పట్టాలెక్కింది. సూపర్ స్టార్ మహేష్ బాబు సర్కార్ వారి పాట మూవీ టీం నుంచి మరో అప్డేట్ రెడీ అయింది. మరో పాటని ఫిల్మ్ టీం లాంచ్ చేయబోతోంది. మార్చ్ 5కి ఈ సాంగ్ ని ఫిల్మ్ టీం రివీల్ చేయనుందని తెలుస్తోంది. మాయలేడి సమంత కెరీర్ మొదలై 12 ఏళ్లవుతోంది. ఏ మాయ చేసావే అంటూ 2010లో టాలీవుడ్ లో అడుగుపెట్టింది సమంత. అయితే ఇంతకాలం తనకి తోడుగా ఉన్న అభిమానులకు thanks చెప్పింది. మాస్ మహారాజా రవితేజ ధమాకా షూటింగ్ వేగమందుకుంది. త్రినాథరావు నక్కిన మేకింగ్ లో ఈ సినిమా తెరకెక్కుతోంది. యాక్షన్ సీక్వెన్స్ ని ఈ స్కెడ్యూల్లో పూర్తి చేసే పనిలో ఉంది film team. Kollywood movie Valimai first day collections లో రజనీని దాటేశాడన్నారు. రోబో 2.0 ఓపెనింగ్స్ రికార్డ్ ని వాలిమై కలెక్షన్స్ బ్రేక్ చేశాయి. 37 కోట్ల వసూళ్లతో ఫస్ట్ డే వాలిమై దుమ్ము దులిపిందట.